ఈరోజు గన్పూర్ మండల కేంద్రంలో మోడల్ స్కూల్, అదేవిధంగా B C hostel,
B C girls hostel.
B C girls హాస్టల్ను మనం సందర్శించడం జరిగింది. మోడల్ స్కూల్లో ground levelling, three phase current, అదేవిధంగా ఒక వాటర్ ప్లాంట్ కావాలని కోరడం జరిగింది. అదేవిధంగా బీసీ హాస్టల్లో మెష్ డోర్సు, కాంపౌండ్ వాల్, అదేవిధంగా ఈ యొక్క బిల్డింగ్కు పెయింటింగ్ కావాలని, అదేవిధంగా ఇక్కడ డెబ్బై ఎనభై మందితో ఉన్నటువంటి విద్యార్థులు ఇప్పుడు కేవలం ముప్పై మందికే వచ్చారు, Thirty two.
ముప్పై రెండు సార్.
ఈ ముప్పై రెండు మందికి ముగ్గురు కుక్కులు గతంలో ఉండే, ఇప్పుడు ఒకే కుక్కుతో వంట చేయడం జరుగుతుంది.
అవును సార్.
అదనంగా ఇంకో కుక్కును కూడా రేపటి నుంచే ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి చెప్పి రేపటి నుండే ఏర్పాటు చేస్తాం. కాంపౌండ్ వాల్, అదేవిధంగా మెష్ డోర్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. విద్యార్థుల పట్ల వాళ్ళు ఏదైతే చెప్పారో ఫుడ్లో క్వాలిటీ కొద్దిగా మెయింటైన్ చేస్తలేరు అని నేను ఇక్కడున్న వార్డెన్ కానీ, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు వెంకటేశ్వర్ గారు వచ్చారు,
Kranthi
Kranti
Kranti Kiran గారు వచ్చారు.
Kiran.
మేమిద్దరం కూడా పిల్లలు చెప్పినటువంటి విషయాలను ఫుడ్లో బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ వారానికి ఒకే రోజు కూరగాయలు తెస్తున్నారని చెప్తున్నారు. ఇది సోమవారం ఒకరోజు తెచ్చి అది వారం రోజులు పెడితే మురిగిపోయేటువంటి పరిస్థితి ఉంది, ఫ్రిడ్జ్ లేదు. రెండు రోజులకు ఒకసారైనా కూరగాయలు కాన్ తెచ్చి ఏదైతే మీకు మెనూ ఏదైతే సరుకుందో వంద గ్రాములు చికెన్, అదే రకంగా మీకు ఎగ్స్ కానీ, అదే రకంగా బ్రేక్ఫాస్ట్లో పులివేరలో పల్లీలు కానీ ఆ క్వాంటిటీ తక్కువ ఇస్తున్నారని పిల్లలందరూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి పునరావృతం కావద్దు, కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందని వార్డెన్ గారికి అదేవిధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కి చెప్పాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా పూర్తిగా నా దృష్టికి ఈరోజు తీసుకొచ్చాం. ఏదైతే ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎస్టిమేట్ చేయించేసి తక్షణమే ఈ యొక్క పనులు కూడా ప్రారంభిస్తాం. పిల్లలందరూ కూడా ప్రభుత్వ పిల్లలు. ప్రభుత్వం ఈరోజు మెస్ ఛార్జీలు ఇచ్చి పెంచింది, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. ఈరోజు మెస్ ఛార్జీలు పెంచితే క్వాంటిటీ క్వాలిటీ ఉండవ క్వాంటిటీ ఉండవలసిన అవసరం ఉంది. క్వాలిటీ లేకున్నా క్వాంటిటీ లేకున్నా చర్యలు ఈ ప్రభుత్వం కఠినంగా తీసుకోవడం జరుగుతుంది.
దీన్ని వార్డెన్స్ కానీ అదేవిధంగా ఎస్ఓలు కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి వార్డెన్స్ అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. ఎలాంటి పిల్లల పట్ల అశ్రద్ధ వహించినా ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈరోజు టెన్త్ క్లాస్ కూడా బుక్స్ కావాలని అడిగారు. అదేవిధంగా ఇంకా వీళ్ళకి అవసరాలు ఏమున్నా కూడా బాధ్యతాయుతంగా మేము వ్యవహరించి తప్పకుండా చేస్తాం. వార్డెన్ అదేవిధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ బాధ్యత తీసుకొని కలెక్టర్ గారితో మాతో చెప్పి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసే దిశలో వాళ్ళు ఉండాలి. మేము తప్పకుండా పరిష్కరిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. పిల్లల సమస్యలు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చెప్పినటువంటి పనులు చేయడమే కాకుండా క్వాలిటీ క్వాంటిటీలో తేడా రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది మరోసారి బ్రేక్ఫాస్ట్కి వస్తాం, మళ్ళీ డిన్నర్కి వస్తాం. వాళ్ళతో లంచ్ కూడా ఈరోజు చేయడం జరిగింది. లంచ్లో నాకు సంతృప్తిగా లేదు. ఈరోజు సండే స్పెషల్ అయినా ఆ యొక్క బగారాలో ఏదైతే వేయవలసినటువంటి వస్తువులు వేయలేదనేది నేను వారి దృష్టికి తీసుకుపోతున్నా. ఆ కుక్కు కూడా నేను ఇచ్చిన సరుకులు అండుతున్నా, నాదేముంది సార్ అని ఆమె చెప్తుంది. ఇలాంటి పునరావృతం కావద్దు. కనుక రాబోయే రోజుల్లో సరే సరి చేసుకొని పిల్లలకి ఎలాంటి లోటు లేకుండా చేయాలని కోరుతున్నాను.